మీరు మీ గోల్స్ గురించి ట్రై చేస్తున్నారా? ప్లానింగ్ చేస్తున్నారా? ఎన్నో రోజుల నుంచి ఎంత ట్రై చేసినా గోల్ పూర్తి చేయలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలా టెక్నిక్స్ చాలా సింపుల్గా ఉంటాయి, కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఒక్కో టెక్నిక్ను లైఫ్లో అప్లై చేయండి, రిజల్ట్ 100% వస్తుంది. రెగ్యులర్గా 40 డేస్ ప్రాక్టీస్ చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఏ పని చేసినా చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా చేయండి. మీరు ఏ ఎమోషన్లో ఎక్కువగా ఉంటారో అదే మీ సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. ఏది మీ సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిందో అదే మీ జీవితం అవుతుంది. మీరు ఎవరిని నమ్మినా నమ్మకన్నా మీ మైండ్ను మీరు నమ్మండి. పాజిటివ్ ఎమోషన్లో ఉండండి, మీ మైండ్ మీకోసం పనిచేస్తుంది.
మంచి గాఢ నిద్ర ఉండేలా చూసుకోండి. డైలీ భ్రామరి ప్రాణాయామం ప్రాక్టీస్ చేయండి, మీకు గాఢ నిద్ర వస్తుంది. మీకు స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. స్ట్రెస్ తగ్గి గాఢ నిద్ర వస్తే మీ శరీరంలో హీలింగ్ కెపాసిటీ పెరుగుతుంది. మీకున్న వ్యాధుల్ని కంట్రోల్ చేసే కెపాసిటీ మీ శరీరానికి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. చాలామందికి తగ్గనటువంటి రోగాలు వస్తున్నాయి. బీపీ, షుగరు, పక్షవాతము, గుండె జబ్బులు, క్యాన్సర్ రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. 90% వరకు రోగాలు రావడానికి మన మైండే కారణమవుతుంది.